Welcome to Gani DSC. ఈరోజు స్థానిక ప్రభుత్వాలకు సంబంధించినటువంటి తెలుగు అకాడమీ వారి యొక్క బిట్స్ను ఒకసారి మనం చూద్దాం. అందులో ఫస్ట్ ప్రశ్న చూడండి. గ్రామ రాజ్యం ద్వారా రామరాజ్యం ఏర్పాటు చేయాలని కలలు కన్న స్వతంత్ర సమరయోధుడు ఎవరు అంటే ఎంకే గాంధీ, మహాత్మా గాంధీ గారు. ఎవరు అనాలి మనము? మహాత్మా గాంధీ అనాలి. నెక్స్ట్ రెండోది, రామాపురం ఓటర్ల జాబితాలో సభ్యుల సంఖ్య 4562 మంది అయిన రామాపురం గ్రామసభ సంఖ్య ఓకేనా ఎంత? రైట్ ఓకేనా 4565. రైట్ ఓకేనా సరైన సమాధానం. మూడో ప్రశ్న, పునూరు అనే గ్రామంలో 12,346 మంది జనాభా ఉన్నారంటే ఓకేనా అందులోని ఎన్నుకోబడిన పంచాయతీ సభ్యుల సంఖ్య ఎంత? ఎంత? 17 మంది. నెక్స్ట్ సో నాలుగో ప్రశ్న, గ్రామ సభ సంవత్సరానికి ఎన్ని పర్యాలు సమావేశం అవ్వాలి? 2 పర్యాలు సమావేశం అవ్వాలి. ఐదో ప్రశ్న, ఈ క్రింది వాటిలో గ్రామ పంచాయతీ ఆర్థిక వనరు కానిదేది? అమ్మక పన్ను. నెక్స్ట్ మనకున్నటువంటి ఆరో ప్రశ్న నుంచి మనం వెళ్ళిపోవాలి. ఆరో ప్రశ్న ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ క్రింది వాటిలో గ్రామ పంచాయతీ విధులు ఏవి అన్నాడు. ఇక్కడ రోడ్లు, వీధి దీపాలు ఏర్పాటు చేయడం ఎస్, దాని యొక్క విధే. జనన మరణ రికార్డులు చేయడం ఎస్, విధే. నెక్స్ట్ మురుగు కాలువ నిర్మించడం మరియు నిర్వహించడం ఎస్, ఇదే. అంటే ఇప్పుడు పైవన్నీ అనేది దీనికి సరైన సమాధానం. నెక్స్ట్ ఏడో ప్రశ్న, గ్రామ పంచాయతీలలో ఎన్నుకోబడే సభ్యుల సంఖ్య దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే గ్రామ ప్రజల సంఖ్య మీద ఆధారపడి ఉంటాయి. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, దేశంలో మొట్టమొదటి పంచాయతీరాజ్ విధానాన్ని అమలుపరిచిన రాష్ట్రం ఏది అని అన్నాడు. ఇది రాజస్థాన్ ఫస్ట్. నెక్స్ట్ మనకు తొమ్మిదో ప్రశ్న, 1959లో మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని సూచించిన కమిటీ ఏది అని అన్నాడు. మూడంచెల విధానాన్ని సూచించిన కమిటీ ఏదని అంటే మనకు Balwantrai committee. Very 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 important. Right. అంటే ఇక్కడ గ్రామ పంచాయతీ, సో అదేవిధంగా సమితి, జిల్లా పరిషత్, ఈ విధంగా మూడంచెల విధానాన్ని బలవంతరాయ్ మెహతా వేయటం అనేది జరిగింది. తర్వాత అశోక్ మెహతా కమిటీ వస్తుంది, తెలిసింది. రైట్. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న ఇదిగో వచ్చింది చూడండి. సో రెండంచెల పంచాయతీ విధానాన్ని సూచించిన కమిటీ ఏదని అన్నాడు. రెండంచెల కమిటీ అనగా అది అశోక్ మెహతా కమిటీ అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా, అశోక్ మెహతా కమిటీ. నెక్స్ట్ 11వ ప్రశ్న, పంచాయతీరాజ్ వ్యవస్థ పితామహుడుగా పేరుగాంచిన స్వతంత్ర సమరయోధుడు ఎవరు అని అన్నాడు. ఎవరు అయినా బలవంతరాయ్ మెహతా గారే. రైట్. పంచాయతీరాజ్ వ్యవస్థ పితామహుడు అన్నా బలవంతరాయే, మొట్టమొదటిసారి మూడంచెల విధానం సిఫారసు చేసిన అన్నా బలవంతరాయే, మూడంచెల విధానాన్ని రైట్ ఓకేనా బలవంతరాయ్ కమిటీ ఏ సంవత్సరంలో వచ్చిందంటే 1959లో వచ్చిందని విషయం చెప్పాలి. అసలు బలవంతరాయ్ కమిటీని ఎందుకు వేశారని అంటే సిడిపి పథకాన్ని అదేవిధంగా ఎన్డిపి పథకాన్ని ఎలా ఉన్నాయి పనిచేస్తున్నాయో, నేషనల్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్ ఎలా పనిచేస్తుందో దానికోసము బలవంతరాయ్ కమిటీ నేయడం అనేది జరుగుతుంది. ఇది జాగ్రత్తగా పెట్టుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సమయంలో. ఓకే, వదిలేదు. నెక్స్ట్ మనకు 12వ ప్రశ్న నుంచి మళ్ళీ చూడండి. 12వ ప్రశ్న రైట్ ఓకే. 12వ ప్రశ్న ఏమన్నది మనకు? అధికారాన్ని స్థానిక సంస్థలు అప్పగించడాన్ని ఈ పేరుతో పిలుస్తారు. ఏ పేరుతో పిలుస్తారు అని అంటే ప్రజాస్వామ్య వికేంద్రీకరణ అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ 13వ ప్రశ్న, మన దేశంలో ప్రాచీన కాలంలో స్థానిక స్వపరిపాలన సంస్థలు వీరి కాలంలో బాగా అభివృద్ధి చెందాయి అని అన్నాడు. ఎవరి కాలంలో బాగా అభివృద్ధి చెందాయంటే చోళుల యొక్క కాలంలో బాగా అభివృద్ధి చెందాయి. నెక్స్ట్ 14వ ప్రశ్న, రాష్ట్రంలోని ప్రస్తుత కార్పొరేషన్ల సంఖ్య అని అన్నాడు. ప్రస్తుతము కార్పొరేషన్ సంఖ్య ఎంత అని అన్నాడు. ఎంత అంటే 17 కలవు అని చెప్పాలి. 15వ ప్రశ్న, నగరపాలక సంస్థ అధిపతి ఎవరు అని అన్నాడు. నగరపాలక సంస్థకి ఎప్పుడు కూడా ఎవరు అంటే మేయరే ఉంటారు. నెక్స్ట్ 16వ ప్రశ్న, కార్పొరేషన్ ముఖ్య కార్యనిర్వహణ అధిపతిని నియమించేది ఎవరు అని అన్నారు. ఎవరు నియమిస్తారు? రాష్ట్ర ప్రభుత్వమే నియమిస్తుంది. ఓకేనా, రైట్. మంచి ప్రశ్నలు ఉన్నాయి, క్వాలిటీ కలిగిన ప్రశ్నలు ఉన్నాయి, నీట్గా చదవండి. ఇది అకాడమీ వారు ముద్రించినటువంటివి. 17వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది సరి అయినది కాదు అని అన్నాడు. సరైనది కాదు ఏదని అన్నాడు. ఓకేనా, సరైనది ఏది కాదనంటే పురపాలన సంఘం ఉపాధ్యక్షుల పదవి కాలం 5 సంవత్సరాలు అనేది సరికాదు. రైట్, సరైనది ఇక్కడ సరికాదు ఏదన్నాడు కదా, సి అనేది సరికాదు. కమిషనర్ యొక్క పదవి కాలం 4 సంవత్సరాలు అన్నాడు కదా, అది సరికానిటువంటి అంశం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇది సరికాదు. నెక్స్ట్ 18వ ప్రశ్న, అన్ని ప్రభుత్వ సేవలు మరియు సంక్షేమ కార్యక్రమాలు ఒకే చోటకు తీసుకొని రావడానికి ఏర్పాటైన వ్యవస్థ ఏది అని అన్నాడు. ఏది ఏర్పాటైన వ్యవస్థ అని అంటే గ్రామ సచివాలయాలు. ఓకేనా, రైట్, గ్రామ సచివాలయం. నెక్స్ట్ మనకున్నటువంటి 19వ ప్రశ్నలోకి ఒకసారి వెళ్ళిపోదాం. 19వ ప్రశ్న చూడండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత మండల పరిషత్తులు మరియు సచివాలయాల సంఖ్య అని అన్నాడు. సచివాలయాల సంఖ్య అని అన్నాడు. ఎంతగా మనం చెప్తున్నాం ఇక్కడ మనకు? సో 1095 మండల పరిషత్తులు, 21,895 గ్రామ పంచాయతీలు మరియు 15,004 గ్రామ సచివాలయాలు అనేది మనకి ఇక్కడ సరైన సమాధానం. నెక్స్ట్ 20వ ప్రశ్న. సో రైట్ ఓకేనా, 20వ ప్రశ్న రైట్ ఓకేనా. ఇక్కడ ప్రశ్న అనేది కొంచెము రైట్ ఓకేనా తారుమారు అయింది. రైట్ ఓకేనా.
Printing problem. Right, 21వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. 21వ ప్రశ్న, రైట్, ఓకేనా? 21వ ప్రశ్న ఒకసారి చూద్దాం. 21వ ప్రశ్న చూడండి. పట్టణాలలో, నగరాలలో మౌలిక సౌకర్యాలైన రోడ్లు, మంచినీటి సౌకర్యాలు అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏది అని అన్నాడు. ఏ పథకాన్ని ప్రారంభించింది? ఓకేనా? ఏ పథకాన్ని ప్రారంభించింది అని అంటే రైట్, ఓకేనా, అమృత్ అనేటువంటి పథకాన్ని ప్రారంభించింది అనే విషయం మనం చెప్పవచ్చు. 22వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వానిలో గ్రామ పంచాయతీ వ్యవస్థే లేని రాష్ట్రం ఏది అని అన్నాడు. ఏ రాష్ట్రంలో లేదు అని అంటే అది నాగాల్యాండ్ అనే రాష్ట్రంలో లేదు. నెక్స్ట్ 23వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. 23వ ప్రశ్న చాలా మంచి ప్రశ్న, బ్యూటిఫుల్ ప్రశ్న ఇది. ఇక్కడ ఈ క్రింది ఫస్ట్ ఏమన్నాడు? నగర పంచాయతీ అన్నాడు. నగర పంచాయతీ అనగానే జనాభా ఎంత ఉంటారన్నంట అని అంటే రైట్, ఓకే చూడండి, 20,000 నుంచి 40,000 వరకు ఉండేది జనాభాని ఏమంటాం మనము? నగర పంచాయతీ అని అంటాం. నెక్స్ట్ బి ఏమన్నది మనకు? రైట్, ఒక పురపాలక సంఘం అన్నాడు. పురపాలక సంఘం అనగానే 40,000 నుంచి 3 లక్షల వరకు ఉన్నదాన్ని ఏమంటాం మనం? నగర పంచాయతీ అని అంటాం. రైట్, ఓకేనా? నగరపాలక సంస్థ, రైట్, పురపాలక, ఇప్పుడు పురపాలక అంటాం. నెక్స్ట్ నగరపాలక సంస్థ అని అన్నాడు. నగరపాలక అంటే ఎంత? 3 లక్షల పైన జనాభా ఉంటే దాన్ని నగరపాలక పంచాయతీ అంటాం. అంటే నగరపాలక సంస్థ అంటే 3 లక్షల పైన. ఇప్పుడు నగర పంచాయతీ అంటే ఎంత? 20,000 నుంచి 40,000 జనాభా. పురపాలక సంఘం అంటే ఎంత? 40,000 నుంచి 3 లక్షల వరకు జనాభా. మరి నగరపాలక సంస్థ అంటే ఎంత? 3 లక్షల పైన జనాభా ఉంటే అదేమో మనకు నగరపాలక సంస్థగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు 25వ ప్రశ్న ఒకసారి చూడండి. చెత్తను ఉపయోగించి వ్యాపారం ఎలా చేయాలో ప్రపంచానికి తెలియచేసిన పురపాలక సంఘం ఏది అని అన్నాడు. మంచి ప్రశ్న, 24వ ప్రశ్న. ఓకేనా? రైట్, ఏది ఇది? తెనాలి అనే విషయం మనం చెప్పవచ్చు, తెనాలి. ఓకేనా? రైట్. ఇవి సో మనకు పార్ట్ 1లో ఉన్నటువంటి అంశాలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? Right, thank you.